హాయ్ హలో, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాటర్ ఫాల్స్ ఎక్కడని అనుకుంటున్నారా? మీకు కూడా చూడాలని ఉందా? అయితే పద ఇప్పుడే. తెలంగాణలోని పుణ్యక్షేత్రాల్లో ఒకటి సలేశ్వర తీర్థం. ఈ పుణ్యక్షేత్రం నాగర్ కర్నూలు జిల్లాలోని నల్లమల్ల అడవుల్లో ఉంటుంది. ఇది తెలంగాణ అమర్నాథ్గా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ఉగాది తర్వాత వచ్చే తొలి పౌర్ణమి మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరకు లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. ఈ క్షేత్రం ఎత్తైన కొండలు, లోయలు, జలపాతాలు, గుహలు, వనమూలికలతో నిండి ఉంటుంది. ఇక్కడి జలపాతం రెండు గుట్టల మధ్యలో పడుతుంది. అయితే దేవుని దగ్గరకు వెళ్లే మార్గంలో భక్తులందరూ కలిసి వస్తున్నాం లింగమయ్య అని, తిరిగి వెళ్లే సమయంలో వెళ్ళొస్తాం లింగమయ్య అంటూ నామస్మరణ చేస్తారు. ఇక్కడ చెంచు గిరిజనులు పూజలు చేస్తారు. ఈ క్షేత్రం వీరి కులదైవంగా చెప్పుకుంటారు. అయితే ఈ యాత్రకు వెళ్లే భక్తులకు దేవుని దీవెనలతో పాటు ప్రకృతి సౌందర్యాన్ని చూడటానికి రెండు కన్నులు చాలవు. ఈ సలేశ్వర తీర్థం శ్రీశైలానికి వెళ్లే దారిలో పరహాబాద్ పులిబొమ్మ నుంచి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి రాంపూర్ చెంచుపెంట వద్ద వాహనాలను పార్కు చేసి అక్కడి నుంచి ఎత్తైన గుట్టలు, కొండలోయ ప్రాంతాల్లో సుమారు నాలుగు కిలోమీటర్ల దూరం కాలినడకతో నడవాల్సి ఉంటుంది. ఈ జాతరలో డబ్బున్నవారు, డబ్బు లేనివారు అనే తారతమ్య భేదం లేకుండా అందరూ ఒకే దారిలో వస్తారు, మళ్ళీ ఒకే దారిలో వెళ్తారు. ఈ జాతర ఈ రోజుతో ముగియనున్నది.